హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel it's me Khammam pilla. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఓకే అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి సొరకాయతోని గారెలు ఎలా చేయాలనేది రెసిపీ చూపిస్తున్నాను. మీలో అందరికీ తెలిసి ఉంటుంది, మన తెలంగాణలో ఎక్కువ ఈ సొరకాయ గారెలు అన్నది చేస్తారు. సొరకాయ గారెలు అంటారు, సొరకాయ అప్పాలని కూడా అంటారు. ముందుగా సొరకాయని క్లీన్గా పొట్టు తీసుకొని కడిగేసి మనము దాన్ని తురుముకోవాలండి. తురిమే చెక్కతోని తురుముకున్న తర్వాత దాంట్లో జీలకర్ర, అల్లం పేస్టు, అల్లం వెల్లుల్లిపాయ కాదు, ఓన్లీ అల్లం పేస్ట్ మాత్రమే వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు కొద్ది కచ్చా పచ్చగా దంచుకొని వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. దా దీనికి కంపల్సరీ బియ్యం పిండి యూస్ చేస్తారండి, అదరగా ఏ పిండి కూడా యూస్ చేయకూడదు. సన్నగా తరుము తురు అది కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకుంటే రుచి బాగుంటుందండి. కరివేపాకు కూడా వేసుకోండి, బాగుంటుంది. నాకు కరివేపాకు లేదు, నేను వేయలేదు. దీనికి ముఖ్యంగా కావాల్సింది నువ్వులండి. చాలా టేస్ట్ని ఇస్తాయి నువ్వులు వేసుకోవడం వల్ల, చాలా టేస్టీగా ఉంటాయి నువ్వుల వల్ల. కట్టెగారెల టేస్ట్ కంటే కూడా సొరకాయ గారెల టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. నేను తీసుకున్న సొరకాయకి రెండు కప్పుల బియ్యం పిండి వేసుకున్నాను. ఫోర్ కప్స్ వేసుకోవచ్చండి. టూ కప్స్ వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటాయి అనేసి నేను టూ కప్స్ మాత్రమే వేసుకున్నాను. నాకు దాంట్లో ఉన్న తేమ అంటే సొరకాయలో ఉన్న తేమ సరిపోయింది. మీరు కూడా ఏం చేస్తారంటే ఫోర్ కప్స్ వేసుకున్నప్పుడు కొద్దిగా వాటర్ పడతాయి, పర్లేదు, కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోండి. తర్వాత ఆయిల్ ప్యాకెట్ ఉంటుంది కదా, దాని మీద గారెల్లాగా ఒత్తుకొని వేసుకోండి. సరిపడా అంటే నూనె డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ పెట్టేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయండి గారెలు. ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. మరీ ఎర్రగా వేయించొద్దండి, అలా వేయించడం వల్ల కట్టెగారెలు ఉన్నట్టు ఉంటాయి. గోల్డెన్ లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసేయండి, చాలా టేస్టీగా ఉంటాయి సొరకాయ గారెలు. ఓకేనా అండి? ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి నా వీడియోస్ అన్నిటి కూడా. మీ సపోర్టే ఇంకా ఇంకా నేను వీడియోస్ తీయడానికి నాకు సపోర్టెడ్గా ఉంటుంది. ప్లీజ్, ఓకేనా? బాయ్.